నమః శివాయ. కంచి కామకోటి పీఠంలో తెలుగువారికి అరుదైన గౌరవం. కంచి కామకోటి డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా గణేష్ శర్మ గారు నియమితులైనారు. అన్నవరం వాసికి అరుదైన గౌరవం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తారీఖున కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో సన్యాస దీక్ష. గణేష శర్మ గారికి ఇరవై నాలుగు సంవత్సరాలు. అసలు ఎవరు ఈ గణేష్ శర్మ? ఆయన పూర్తి పేరు, విద్యార్హతలు, కంచి కామకోటి ప్రాముఖ్యతను ఈ వీడియోలో తెలుసుకుందాం. కంచి కామకోటి పీఠాన్ని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు స్థాపించారు. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే ఈ మఠాన్ని నిర్మించారని పురావస్తు ఆధారాలు కూడా లభ్యం అవుతాయి. మొదట్లో ఈ మఠం కుంభకోణంలో ఉండేది. ఆ తర్వాత పద్దెనిమిదవ శతాబ్దంలో కాంచీపురానికి తరలించారు. ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు వస్తారు. కంచిపీఠం శైవపీఠం. ఇక్కడ దైవతార్చన, ఆరాధన నియమాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కంచిపీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నియమితులైనారు. నడిచే దేవుడు అని పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి స్వామివారికి. పంతొమ్మిది వందల ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం వరకు దాదాపు ఎనభై ఏడేళ్లు కంచి పీఠాధిపతిగా వ్యవహరించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు పీఠాధిపతులుగా వ్యవహరించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి ప్రస్తుతం శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు పీఠాన్ని నిర్వహిస్తున్నారు. తన వారసునిగా గణేశ శర్మ గారిని నియమించారు. ఈయన అన్నవరం వాసి. ఇప్పుడు గణేష్ శర్మ గారి గురించి తెలుసుకుందాం. ఆయన పూర్తి పేరు దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ ద్రావిడ్. తండ్రి గారి పేరు దుడ్డు ధన్వంతరి, తల్లి గారి పేరు అలివేలు మంగాదేవి. తండ్రి గారు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో వ్రత పురోహితుడిగా చేస్తున్నారు. ఆయన కుమారుణ్ణి దేవుని సేవకు, వేద విద్యకు అంకితం చేయాలని ముందే నిర్ణయించుకున్నారేమో. అందుకే చిన్నతనం నుంచే వేద విద్యను గణేశ శర్మ గారికి నేర్పించటం మొదలుపెట్టారు. ఆరేళ్ల వయసు నుంచే వేదాభ్యాసాన్ని గణేశ శర్మ గారు ప్రారంభించారు. కర్ణాటక రాష్ట్రంలోని చందుకుట్ల గోసమణి రత్నాకర్ భట్ శర్మ గారి వద్ద వేదాభ్యాసాన్ని మొదట నేర్చుకున్నారు. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పల్లమూడి సత్య వెంకట రామనాథమూర్తి గారి వద్ద శిష్యరికం చేసి మంజరి, ధాతురూపావళి ఎన్నో పుస్తకాలను చదివారు. అవి అవపోసన పట్టారు.
ఇవి కాకుండా ఋగ్వేద పండితుడు, సంస్కృత ఉపాధ్యాయుడు అయిన శ్రీ కమలపల్లి సతీష్ గారి వద్ద సంస్కృత పాఠాలను నేర్చుకున్నారు. వేదాలకు అర్థాలను సాధన చేశారు. వాటితో పాటుగా ఎల్కేజీ నుంచి ఐదవ తరగతి వరకు చదువుకున్నారు. రెండు వేల తొమ్మిది వేసవి సెలవుల్లో తిరుపతిలోని మేనమామ ఇంటికి వచ్చారు. ఆ సమయంలో తిరుపతికి వచ్చిన శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి దర్శనానికి గణేష్ శర్మ గారు వెళ్ళారు. అప్పుడు స్వామివారు చెప్పిన వేదాలను గురువుల సహాయంతో నేర్చుకున్నారు. ఆ తర్వాత బాసర జ్ఞాన సరస్వతి ఆలయంలో గణేశ శర్మ గారు ఋగ్వేద పారాయణ స్కాలర్ సేవలు అందించారు. కాలక్రమేణా చాతుర్మాస్యానికి విచ్చేసిన కంచిపీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారిని దర్శించుకున్నారు. చాలాసార్లు స్వామిని కలిసి స్వామి సూచించిన విధంగా వేదాలను అవపోసన పట్టారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి కంచిలో యజుర్వేదం, సామవేదం, దశోపనిషత్ వంటి వివిధ శాస్త్రాలను అభ్యాసం చేశారు. ఇవన్నీ గమనించిన శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు అన్ని విద్యలను అవపోసన చేసిన గొప్ప విద్యా పారంగతుణ్ణి కంచి డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా నియమించాలని అనుకున్నారు. ఏప్రిల్ ముప్పైవ తారీఖున అక్షయ తృతీయ నాడు గణేశ శర్మ గారికి సన్యాస దీక్షను ఇచ్చారు. కంచి కామాక్షి అమ్మవారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆయనకు సన్యాసనామం శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఓం నమ శివాయ. స్వస్తి.